Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము తోటకూర వేపుడు చేసుకుందామండి. వీడియో మొత్తం చూడండి, అసలు మధ్యలో స్కిప్ చేయకండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఇంకా వీడియోకి అయితే వెళ్దాము. మూడు కట్టలు తోటకూరనైతే తీసుకున్నాను. తోటకూరని శుభ్రంగా కడుక్కోవడానికి ముందుగల మనము ఉప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను. వాటర్ నీళ్ళు అయితే తీసుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని అయితే పక్కకైతే పెట్టుకోవాలి. మనకు తోటకూరలో ఏమన్నా క్రిములు కీటకాలు అంటే చిన్న చిన్న గుడ్లు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఉంటే ఇంకా ఉప్పు వల్ల మనకు పగిలి వెళ్ళిపోతాయి. చిన్న చిన్న గుడ్లు అనేటివి ఉప్పు నీళ్ళల్లో పసుపు వేసుకుంటే మనకు బ్యాక్టీరియా అనేది వెళ్ళిపోతుంది. తర్వాతకి మనము తోటకూరని అయితే మంచిగా ఏ గడ్డి ఇట్లా గడ్డి గరక ఇట్లా లేకుండా శుభ్రంగా తీసుకొని ఇంకా చిన్న చిన్నగా నేను చూపెట్టిన విధంగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ముదిరిపోయినాయి అయితే కొంచెం కట్ చేసుకొని ఇంకా కాడలతో అయితే ఇలా చిన్న చిన్నగానైతే కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్నగానైతే కాడలు అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే తీసుకున్నాను. ఆకు తీసుకుంటే ఇంకా కొంచెం మధ్య మీడియం సైజ్ అయితే కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్నాక తర్వాతకి స్టవ్ వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్ నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక మిక్స్ స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్కి వేసుకొని దీంట్లో రుచికి సరిపడు కారపొడి, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. మెత్తల పౌడర్లా చేసుకొని అయితే వెల్లుల్లి కారాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాతకి ఇంకా స్టవ్ వెలిగించుకొని ఇంకా మనము వేపుడు అయితే చేసుకుందాము. తోటకూర వేపుడు బాండ్లీ వే ఒక బాండ్లీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడాక ఇందులో గుప్పెడాన్ని పల్లీలు వేసుకోవాలి. వేరుశనగ గుండ్లు అంటాం కదా, అవి వేసుకొని వేయించుకోవాలి. అవి చిటపటలాడేటప్పుడు రెండు మూడు ఎండుమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఉల్లిగడ్డలు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా మనము చిన్నగా కట్ చేసి పెట్టుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తోటకూరను ఇందులో వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఇంకా తోటకూర మనకు గిన్నె మొత్తం నిండిపోతుంది. అప్పుడు కొంచెం దగ్గర పడే వరకు ఉండనిచ్చి ఇంకా మనం మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. తోటకూరలో మనకు వాటర్ అనేటివి ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. ఆ వాటర్ పోయే వరకు ఉండనిచ్చి తర్వాతకి వాటర్ మొత్తం తోటకూరలో ఉడికేలా ఉండనించుకొని ఇంకా వాటర్ మొత్తం పోయాక ఇంకా మూత తీసుకొని కలుపుకోవాలి. ఒక రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాతకి ఇందులో రుచికి సరిపడు ఇంకా మనం ముందుగా పేస్ట్ పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, నువ్వుల పొడి, వెల్లుల్లి కారం, వెల్లుల్లి నువ్వులు కారం ఉప్పు ఇవన్నీ వేసుకొని పెట్టుకు ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తోటకూరలో కలిసేలా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట పైన మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే మనకు తోటకూర నువ్వుల పొడి కారం అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. తోటకూర వేపుడు రెడీ అయినట్లే నువ్వుల కారం వేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఉప్పు కలపకపోతే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే కలుపుకొని. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో వీడియో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.